Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో అయితే మస్తు ఉంటుంది. ఇది ఏంటంటే తలకాయ కూర అనమాట. సండే వచ్చిందంటే చెప్పిన కదా నాన్ వెజ్జే ఉంటుంది. ఏ ఇంట్లో అయినా సరే non veg non veg non veg. So మా ఇంట్లో కూడా అదే తలకాయ కూర వేసుకొని తింటున్నాం. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేసేయండి.
మనమైతే హాఫ్ కేజీ తలకాయ కూర తీసుకుందామండి. మళ్ళీ ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు, ఓల్ గరం మసాలా, ఇలాచి, లవంగ, పట్ట, సాజీరా, పుదీనా, కొత్తిమీర. అయితే వండుకునే ప్రాసెస్ చూద్దాము. త్రీ స్పూన్స్ అయితే నేను కొంచెం పెద్ద స్పూన్తోనే మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలా అన్నీ వేసి వేసేసుకున్నాము. కొంచెం అవి చిటపట అనేటప్పుడు రెండు బిర్యానీ ఆకులు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం చిన్న మంట మీద బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్ద మంట పెడితే సైడ్లకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాలి. కొంచెం ఒకసారి రెండుసార్లు మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండి అందులో పుదీనా, కొత్తిమీర, ఓ సగమే కొత్తిమీర వేసుకుని సగం అయితే లాస్ట్కి వేసుకుందామని పెట్టుకున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఫ్రెష్ది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. బాగా ఐదారు సార్లు కంటే ఎక్కువనే బాగా కడగాలి. కడిగి కడిగి బాగా కడిగిన తర్వాతనే ఈ ముక్కలు అనేది మనము దీంట్లో వేసుకుంటున్నాము. వేసుకొని కలుపుకొని, ఎండాకాలం వచ్చింది కాబట్టి ఎక్కువ తెచ్చుకోలేదు, హాఫ్ కేజీ మట్టుమే తెచ్చుకున్నాము. ఇది కొంచెం ఆయిల్లో బాగా మగ్గి చిన్న మంట మీద కొంచెం ఒకసారి రెండుసార్లు మూత పెట్టి కొంచెం బాగా మగ్గించుకోవాలి. నూనెలో మగ్గితే ఏంటంటే నీచు వాసన అట్లాంటిది కొంచెం పోతుంది. మనం కడిగేటప్పుడు కూడా కొంచెం ఉప్పు కానీ నిమ్మకాయ కానీ వేసుకొని వాటర్లో కడుక్కుంటే నిమ్మకాయ దాంతో కూడా దీని వాసన అనేది పోతుంది. కొంచెం అందరికీ ఇష్టం ఉండదు ఆ స్మెల్ అనేది. అట్లా ఒక మూడు స్పూన్ల కారము, కొంచెం దీంట్లో కొంచెం కారం ఎక్కువనే ఉంటే బాగుంటుంది కాబట్టి మేము కూడా కొంచెం స్పైసీగానే తింటాం. అందుకనే మూడు స్పూన్ల దగ్గర ఒక నాలుగు స్పూన్ల వరకు కూడా వేసుకుంటున్నామండి. ఎందుకంటే నేను ఇలా చింతపండు రసం పోస్తా, చింతపండు రసం పోస్తా కాబట్టి నువ్వు కారము కొట్టేస్తుంది కదా, అందుకనే కొంచెం కారం ఎక్కువనే వేసుకున్నాము. లేకపోతే టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు.
కొంచెం అది బాగా కొంచెం కారంలో కొంచెం బాగా మగ్గి కొంచెం ఆయిల్ ఏరేటప్పటికి కొంచెం కలిపి మనం కొంచెం చింతపండు మాత్రం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా దాంట్లోనే ఒక త్రీ టీ స్పూన్స్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ సగము ధనియాల పొడి వేసిన వేసి అది కూడా కొంచెం కలిపిన తర్వాత మనం చింతపండు రసం అయితే బాగా పిసికి పెట్టుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ అంతనే తీసుకున్నాము, కొంచెం కూరనే ఉంది కాబట్టి. ఆ పులుపుకు ఏంటంటే కొంచెం నీచు వాసన ఉండకుండా ఉంటుంది, కొంచెం పులుపుకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు పులుసు వేసుకోకున్నా పర్వాలేదు, ఉట్టిగానే మసాలాతోనే వండుకుంటాము, మాకు అట్టి పులుపు ఇష్టం లేదు అంటే పులుపు వేసుకోకున్నా పర్వాలేదు. చింతపండు ఒక టమాటా అయినా వేసుకోవచ్చు. ఇది ముక్కలు ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు వాటర్ అయితే గ్లాస్ సగం వాటర్ అయితే పోసుకున్నామండి ముక్కలు మునిగే వరకు. కుక్కర్లో విజిల్ పెట్టుకోవడమే. కాకపోతే కొంచెం బాగా హైలో కాకుండా కొంచెం మీడియం సైజులో ఒక ఫోర్ ఫైవ్ విజిల్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. మళ్ళీ నేను తర్వాత లాస్ట్కి వేసుకొని కానీ మరి ఓల్ గరం మసాలా తీసుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. అది విజిల్ అయిపోయిన తర్వాత పైనుంచి వేసుకొని, ఎందుకంటే నేను ధనియాల పొడి ఒకటే వేసిన, పోపు ఉన్నప్పుడు వేసిన. ఒక ఫైవ్ విజిల్ సిక్స్ విజిల్ వచ్చింది. సిక్స్ విజిల్ వచ్చిన తర్వాత దీని పరిస్థితి ఇదండి. మనకు గ్రేవీ చిక్కగా రావాలి, బాగా రావాలి అంటే మనం కొంచెం కాజు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే కూడా బాగా చిక్కగా వస్తుందండి. నేను ఇంకా మామూలుగానే మేము తక్కువనే తింటాం కాబట్టి ఎసరు మామూలుగా ఉండేటట్టు చూసుకున్నాము. తర్వాత ఇంక మళ్ళీ పొయ్యి మీద పెట్టి విజిల్ తీసేసిన తర్వాత ఉడికిపోయింది అది. గరం మసాలా కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఒక్క మంట మీద కొంచెము పెట్టాను కొంచెం సేపు. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుందండి. తలకాయ కూర కానీ కాళ్ళు కానీ ఇట్లా తెచ్చుకొని మనం ఎప్పుడైనా వండుకుంటే చాలా బాగుంటుంది, తినే వాళ్ళకి చాలా మంచిది. మనం ఎప్పుడు మటను చికెను కాకుండా ఇట్లా ఒక రకంగా కూడా వండుకోవడం మంచిదే కదా తినాలనుకుంటే. ఈజీ ప్రాసెస్, ఈజీగా వండుకోవచ్చు.